Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
సద్గురువుల పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ,
ఇద్దరూ ఆసీనులయ్యారు. అప్పుడు పార్వతీదేవి, కలియుగంలో ఉన్న మానవులకున్న కష్టాలన్నీ ఇన్ని కావు, ఈ మానవుల దుఃఖాలు తొలగాలంటే ఏమి చెయ్యాలి అని ప్రశ్నించింది. అక్కడితో హనుమత్ చరిత్ర ప్రారంభమవుతుందన్నమాట. అలసులు మందబుద్ధి బలులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెవ్వియు చేయజాలరీ కలియుగమందు మానవులు కావున ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడు ఏమిటం బొడవు ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఈ కలియుగంలో మానవులు ప్రాయేణ అల్పాయుషాః, ఎక్కువ మంది అల్పాయుష్కులు. కృతయుగంలో లక్షల సంవత్సరాలు జీవించారు. దశరథుడు కూడా 60,000 సంవత్సరాలు జీవించాడు. ఇక రాముడు 11,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు ఏకంగా. ఇంకా జీవనకాలం పక్కన పెడితే కేవలం పరిపాలనా కాలమే 11,000 సంవత్సరాలు. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ భ్రాతృభిస్సహిత శ్రీమాన్ రామో రాజ్యమకారయత్. దశవర్ష సహస్రాణి అంటే 10,000 సంవత్సరాలు. దశవర్ష శతాని చ 10 వందల సంవత్సరాలు అనగా 10,000 10 వందలు కలిపితే 11,000 సంవత్సరాలు సోదరులతో రాముడు సంపదలతో సుఖంగా పరిపాలన చేశాడు. క్రమంగా ఆయువు తగ్గి ద్వాపర యుగానికే తగ్గింది. శ్రీకృష్ణుడు 128 ఏళ్లు జీవించినట్టుగా గర్గ సంహితలో ఉంది, గర్గ భాగవతంలో. ఇక ఇప్పుడు కలియుగంలో అసలు ప్రమాణం లేదు ఆయువుకి. ఎవడు ఎంతకాలం జీవిస్తాడో, ఎప్పుడు ఆయువు తీరిపోతుందో, ఎప్పుడు నశిస్తాడో తెలియదు. ఇంటిలో నుంచి కాలు బయట పెట్టామంటే తిరిగి ఇంటిలోకి వచ్చేదాకా వాడు బతుకుతాడో లేదో నమ్మకం లేదని చెప్పేశారండి. పూర్వకాలంలో ఈ వ్యక్తి బయటికి వెడుతున్నాడంటే వస్తాడో నమ్మకంటే వాడు ఆయువును చూసి చెప్పేవారట. ఇప్పుడు ఈ ఆయువుని చెప్పలేం. అసలు జాతకములు కూడా చక్రాలు పూర్వంలాగా సంపూర్ణంగా ఫలించవని చెప్పేశారు. కలియుగంలో ఏదో ఒక 10% 20% వరకే జాతక చక్రం యొక్క ప్రభావం ఉంటుంది తప్ప 80% వ్యర్థమైపోతుంది. కారణం ఇక్కడ తపశ్శక్తితో జాతకం చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోతారు కనుక అన్నారు. ఎంత భయంకరమైన దుస్థితులు చెప్పారంటే అవి తలుచుకుంటే శరీరం గగుర్పాటుకు గురవుతుంది. భవిష్య పురాణంలో మానవులని తుడిచిపెట్టే భయంకరమైన భూకంపాలని, వరదలని, సముద్రపు కెరటాలు ఉప్పొంగి ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోతాయని చెప్పారు. అగ్నిపర్వతాలు ధ్వంసమవుతాయని, భయంకరమైన అగ్ని ప్రమాదాలు వస్తాయని, భూమండలంలో వేడెక్కువైపోతుందని, భూగర్భ జలాలు తగ్గిపోతాయని, అవన్నీ క్రమంగా భవిష్య పురాణంలో చెప్పినవని మనం కళ్ళెదురుగుండా చూస్తూనే ఉన్నాం. అంత దుర్భర స్థితి. అందుకే కలియుగంలో మానవులకి ఆయువు బాగా తగ్గిపోతుంది.
అలసులు, సోమరిపోతులై ఉంటారు. ఎక్కువగా పని చేయడానికి ఇష్టపడరు. కలియుగంలో మానవులు ఉత్సాహంగా పనిచేయడం చాలా తక్కువ. ఏదో అలా తిరుగుతూ ఉంటారు, పనులు అయిపోతూ ఉంటాయి. ఉదయం లేస్తే నడుము వంచకుండా సాయంకాలం దాకా ఏకధాటిగా పనిచేసే ఆ ఓపిక తగ్గిపోతుందట. వీలుంటే విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారు అని చెప్పారు. గట్టిగా తిరిగితే పడదు కూడా. నిజం చెప్పమంటారా, హనుమంతుడి యొక్క అనుగ్రహం, సద్గురువుల కటాక్షం ఎంత గొప్పదంటే, నిన్నటిదాకా ప్రయాణం చేసి వాడు మధ్యాహ్నం ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక క్షణకాలం ఎప్పుడూ ఎంతో ఆరోగ్యంగా ఉండే నాకు కూడా నడుము పట్టేసినట్టు అయింది. ఈ సాయంత్రం ప్రవచనం ప్రారంభించగలను అనుకున్నాను, మళ్ళీ చెప్పాక ఇక్కడికి వచ్చేసరికి అన్నీ మర్చిపోతాం. అందుకే గురువులకు యంగేజే తప్ప ఓల్డ్ ఏజ్ ఉండదు పొమ్మన్నారు అంతే. కలియుగంలో సెల్ ఫోన్లు ఎప్పుడూ ఎంగేజే ఉంటాయి, మనిషికి కూడా అంతే. ఎప్పుడు గురుభక్తి కలిగి ఉంటే. చాలా ఆశ్చర్యం, నిమేష మాత్రంలో తొలగింది. సాయంత్రం ఇంచుమించుగా ఈ ప్రాంగణంలో భగవద్ దర్శనమునకు వచ్చే వరకు కూడా ప్రయాణం అలసట అంత ఎక్కువగా ఉంది. రేపటి నుంచి అంటారు ఇక్కడే ఉంటారు కాబట్టి పెద్ద తిరుగుడు ఉండదు, సుఖంగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. కానీ ముందు దాదాపు ఒక 10 రోజుల క్రితం వరకు అమెరికా పర్యటన, 45 రోజులు అక్కడ తిరిగి వచ్చాను. అక్కడేమో మంచి మంచు ముద్దల్లోంచి ఒకేసారి ఇక్కడ దిగడంతో అగ్నిగుండం అయిపోయింది. వచ్చిన దగ్గర నుంచి పెళ్ళిళ్ళు, ఇలా తిరిగి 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 రాత్రి 1 గంటకి కాసేపు పడుకుని మళ్ళీ పొద్దున్న లేచి వచ్చేటప్పుడు ఒక్కరోజు కాస్త ఆలస్యం అయితే బాగుండు అనిపించింది నాకు కూడా. కానీ భగవద్ అనుగ్రహం, ఈ ఏకాదశి ఇది ఎక్కడ అది వ్యర్థం అయ్యేది కాదు. అసలు ఈ పీఠం మీద కూడా నాకు నమ్మకం ఏంటంటే, శృంగేరి శారదా పీఠం, సంపత్ నగర్లో ఉన్న గుంటూరు పీఠం, డైరెక్ట్గా ఆ శృంగేరి పీఠమే ఆనాటి జగద్గురువులు స్థాపించింది. ఆ శారదామాత ఈ శారదామాత. నేనేది అసత్యం ఆటల్లా. అక్కడికి వచ్చి నమస్కారం చేసుకున్నాను. ముందు హరిప్రసాద్ గారు కాస్త చిరునవ్వుతో పలకరించగానే సగం ఓపిక వచ్చింది. అమ్మవారి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ వచ్చేసరికి అసలు నాకు వెన్నుపోసుకుని ఎప్పుడు వచ్చింది ఇందాక అనేది విషయం మర్చిపోయాను. దానితో పాటు ఇంకో చమత్కారం చెబుతాను. తెల్లవారుజామున 3-4 గంటల మధ్యలో శంకరాచార్యులు వారు దర్శనం ఇచ్చారండి. నేను నిజం చెబుతున్నాను, నాకు ఎప్పుడు శంకరాచార్యులు వారు దర్శనమిచ్చి, ఇది నా సంకల్పం, ఈ 40 రోజులు నిర్వికారంగా జరుగుతుంది, హనుమంతుణ్ణి సంపూర్ణంగా ఉపాసించు, రోజు నేను రాసిన రామ రామామృతంతే అనే శ్లోకం చదువు అని ఆజ్ఞాపించారు. అప్పుడే నాకు మంచి ఆత్మబలం వచ్చింది. సందేహం లేదు, ఇది భగవత్ సంకల్పం. సాక్షాత్తు శంకరుడే శంకరుడంటే శంకర శంకర సాక్షాత్ శివుడే శంకరాచార్యుల వారి రూపంలో ఉన్నారు. ఆ మహానుభావుడు స్థాపించిన పీఠాలు అందుకే యుగాంతం వరకు చెక్కు చెదరవు. అక్కడ అడుగు పెట్టాడంటే ఆయన అంశ లేకుండా ఎవరు అడుగు పెట్టలేరు అక్కడ గురువులు అవ్వాలంటే కూడా. అటువంటి పరమాత్ముడు తెల్లవారుజామున 3 గంటలు 4 గంటల మధ్యలో దర్శనమిచ్చి ఈ 40 రోజులు నిర్విఘ్నంగా జరుగుతుంది, ఎంతో మంది విని తరిస్తారు, శాశ్వతంగా ఈ ఘట్టం ప్రసారమవుతుందని చెప్పాకే అప్పుడు నాకు అమ్మయ్య ఇది నా ప్రయత్నం కాదు, అప్రయత్నంగా ఆయనే నడిపిస్తున్నాడు అనిపించింది. దాంతో ఓపిక వచ్చిందనమాట.
ఎందుకు చెబుతున్నానంటే సహజంగా ఈ కలియుగంలో మానవులకి ఓపిక తక్కువగా ఉంటుంది. అందుకే మానవుడు వీలున్నంత వరకు సోమరిపోతైపోతూ ఉంటాడనమాట. నిద్రకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాడు. ఎప్పుడో భాగవతంలో చెప్పారు, అలసులు అన్నారు, సోమరిపోతులు, మందబుద్ధి బలులు. తెలివితేటలు కూడా చాలా తక్కువగా ఉంటాయి, బుద్ధి బలం మందంగా ఉంటుంది, కొంచెం తక్కువగా ఉంటుంది. పూర్వంలాగా కాదు. బ్యాంకులో కడితే 2 రెళ్ళు 4 గంటలకు కూడా క్యాలిక్యులేటర్లును అవి నొక్కుతున్నారు, ఆశ్చర్యంగా ఫోన్లు నొక్కుతున్నారు. ఎంతసేపు టకటక టకటక లెక్కలు పెట్టే రోజులు పోయి అనమాట. తలకిందులుగా అప్పచెప్పేసేవారు. పుస్తకం అక్కర్లేకుండా మస్తకం సమస్తంగా ఉండే రోజులు పోయి అన్నిటికీ యంత్రముల మీద ఆధారపడుతున్నాడు. ఈ యంత్రం వీడే సృష్టించాడు, దానికి బానిసైపోయాడు. దాన్ని ఉపయోగించగా ఉపయోగించగా బుద్ధి నశించిపోతుంది. చాలా ప్రమాదం సుమ. పిల్లలకి కంప్యూటర్లు ఇచ్చేస్తున్నారు కానీ సరదాగా ఉందని దాంట్లో పడిపోయి వీళ్ళు ప్రపంచాన్ని మరిచిపోయి అన్ని శక్తులు కోల్పోయి చివరికి నిర్వీర్యులైపోతున్నారన్నమాట. అదే ప్రమాదం ఎప్పుడో ఊహించి చెప్పారు వేదవ్యాసుల వారు. మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఆయువు బాగా తక్కువగా ఉంటుంది. ఉగ్రరోగ సంకలితులు, మానవులకి రకరకాల రోగములు పట్టుకుంటాయి. ఈ రోగములతో నిరంతరం పీడింపబడుతూ ఉంటాడు. ఒక రోగానికి మందు వేస్తే మరో రోగం వస్తూ ఉంటుంది. ఇటు శరీర రోగాలు, మానసిక రోగాలు, శారీరక మానసిక రోగములు రెండింటి చేత నిరంతరం మానవుడు పీడింపబడుతూ ఉంటాడు. మందభాగ్యులు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.